సిద్దిపేట జిల్లా husnabad పట్టణంలోని యూకో బ్యాంక్ 83వ సెలబ్రిటీ ఫౌండేషన్ డే ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బ్యాంక్ సిబ్బందితో కేక్ కట్ చేసి ఒకరినొకరు తినిపించి ఆనందం వ్యక్తం చేశారు. అనంతరం మీడియాతో bank manager Ravikumar, cashier Ramachandram, field officer Praveen మాట్లాడుతూ husnabad పట్టణంలో యూకో బ్యాంక్ సేవలు నియోజకవర్గ మరియు పట్టణ ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. అలాగే యూకో బ్యాంక్ మేనేజర్ సిబ్బందికి గిఫ్టులు ఇచ్చి ప్రోత్సహించారు. అనంతరం బ్యాంకు సిబ్బందిని బీజేపీ సీనియర్ నాయకులు కొత్తపల్లి అశోక్ శాలువాతో ఘనంగా సన్మానించారు. అనంతరం బ్యాంకు సేవల గురించి కొత్తపల్లి అశోక్, గంగిశెట్టి గాంధీ తమ అనుభవాన్ని పంచుకున్నారు. ఈ కార్యక్రమంలో కొత్తపల్లి అశోక్, గంగిశెట్టి గాంధీ, పిడిశెట్టి రాజు, సూరం శ్రీనివాస్, అసిస్టెంట్ మేనేజర్ దేవయ్య, రామకృష్ణ, వెంకటరెడ్డి, కన్నోంజు శ్రీనివాస్, సంధ్య, వరలక్ష్మి, బ్యాంకు సిబ్బంది మమత, మార్క శ్రీనివాస్, కన్నోంజు శ్రీనివాస్, రవీంద్రాచారి తదితరులు పాల్గొన్నారు. సిద్దిపేట జిల్లా husnabad పట్టణంలోని యూకో బ్యాంక్ 83వ సెలబ్రిటీ ఫౌండేషన్ డే ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బ్యాంక్ సిబ్బందితో కేక్ కట్ చేసి ఒకరినొకరు తినిపించి ఆనందం వ్యక్తం చేశారు. అనంతరం మీడియాతో bank manager Ravikumar, cashier Ramachandram, field officer Praveen మాట్లాడుతూ husnabad పట్టణంలో యూకో బ్యాంక్ సేవలు నియోజకవర్గ మరియు పట్టణ ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. అలాగే యూకో బ్యాంక్ మేనేజర్ సిబ్బందికి గిఫ్టులు ఇచ్చి ప్రోత్సహించారు. అనంతరం బ్యాంకు సిబ్బందిని బీజేపీ సీనియర్ నాయకులు కొత్తపల్లి అశోక్ శాలువాతో ఘనంగా సన్మానించారు. అనంతరం బ్యాంకు సేవల గురించి కొత్తపల్లి అశోక్, గంగిశెట్టి గాంధీ తమ అనుభవాన్ని పంచుకున్నారు. సిద్దిపేట జిల్లా husnabad పట్టణంలోని యూకో బ్యాంక్ 83వ సెలబ్రిటీ ఫౌండేషన్ డే ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బ్యాంకు సిబ్బందితో కేక్ కట్ చేసి ఒకరినొకరు తినిపించి ఆనందం వ్యక్తం చేశారు. అనంతరం మీడియాతో bank manager Ravikumar, cashier Ramachandram, field officer Praveen మాట్లాడుతూ husnabad పట్టణంలో యూకో బ్యాంక్ సేవలు నియోజకవర్గ మరియు పట్టణ ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. అలాగే యూకో బ్యాంక్ మేనేజర్ సిబ్బందికి గిఫ్టులు ఇచ్చి ప్రోత్సహించారు. అనంతరం బ్యాంకు సిబ్బందిని బీజేపీ సీనియర్ నాయకులు కొత్తపల్లి అశోక్ శాలువాతో ఘనంగా సన్మానించారు. అనంతరం బ్యాంకు సేవల గురించి కొత్తపల్లి అశోక్, గంగిశెట్టి గాంధీ తమ అనుభవాన్ని పంచుకున్నారు.
83వ బ్యాంక్ వ్యవస్థాపక దినోత్సవానికి విచ్చేసిన మీ అందరికీ ధన్యవాదాలు. మన బ్యాంక్ స్టార్ట్ అయ్యి ఈ రోజుకి 83 సంవత్సరాలు కంప్లీట్ అయ్యింది. ఈ కస్టమర్ల సహకారంతో బ్యాంకు దినదినాభివృద్ధి చెందుతుంది.
ఇది స్వాతంత్రం రాకముందుకు స్టార్ట్ అయిన బ్యాంక్ ఇది. ఫస్ట్ నేషనలైజ్డ్ లిస్టులలో ఉన్న ఒక బ్యాంక్ ఇది. బ్యాంక్కి చాలా చరిత్ర ఉంది. నాకంటే ఎక్కువ మీకే తెలుసు. మన హుస్నాబాద్లో గత 51 సంవత్సరాల నుంచి సర్వీసులు అందిస్తున్నది. సో ఇలాంటి సహకారాలు మున్ముందు ఇట్లే మీ కొనసాగాలని కోరుకుంటూ బ్యాంక్ అభివృద్ధికి తోడ్పడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
పిలిచి అందరూ మాకు పండుగ చేసినందుకు మేము చాలా సంతోషపడుతున్నాం. ఈ బ్యాంకు నిజంగా సార్ చెప్పినట్టుగా చాలా పాత బ్యాంకు, అందరికంటే ముందు నేషనలైజ్ అయింది. టాటా వారు స్థాపించింది. తర్వాత మనం అండర్టేకింగ్ చేసుకున్నాం. చేయడం మీకు నేను ఫస్ట్ బాధపడుకుంటూ వచ్చాము అందరం, కానీ ఇప్పుడు చాలా అందరూ సంతోషపడుతున్నాం. హుస్నాబాద్ బ్రాంచ్ అంటే చాలా బాధపడ్డారు పోస్టింగ్ వస్తే, కానీ వచ్చిన తర్వాత తెలిసింది లేదు, అది ఇక్కడ బ్యాంక్ అంటే కస్టమర్ అంతా చాలా మంచివాళ్ళు, వాళ్ళతో ఎన్ని రోజులైనా మనం పని చేయొచ్చు అన్న ఉద్దేశం వచ్చింది. ప్రవీణ్ సార్ కూడా భయపడ్డాడు. ఉంది. ఎప్పుడైనా మేము అటు ఇటు అయితే ఫీల్ చేసుకోకండి.
వెస్ట్ బెంగాల్లో రాజధాని అయిన కలకత్తాలో ఈ యొక్క యూకో బ్యాంక్ ప్రారంభించబడింది. ఇవాళ దేశవ్యాప్తంగా 3400 బ్యాంక్ శాఖలు ఉండి ఈ దేశంలో ప్రజలందరికీ సేవలు అందిస్తుంది. ఇంకో విచిత్రం ఏమంటే ప్రపంచంలో ఏ బ్యాంక్ అయినా కూడా తాళం వేసే ఉంటుంది. తాళం వేయకుండా శని సింగాపూర్లో యూకో బ్యాంకు స్థాపించబడింది. అక్కడ తాళము వేయరు ఆ బ్యాంక్.
షటరే ఉండదు, షటరే ఉండదు.
కాబట్టి బ్యాంకు అనేక సేవలు అందిస్తుంది. హుస్నాబాద్ బ్రాంచ్ మేనేజర్ రవీందర్ గారు, వాళ్ళ టీము, రవికుమార్ గారు, టీము మంచిగా పనిచేసి అందరికీ వినియోగదారులకు సేవలు అందిస్తున్నారు. వారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తున్నాను.
కూడా అంటారు. నేను హుస్నాబాద్లో పుట్టాను. నేను పుట్టకముందే ఈ యూకో బ్యాంక్ ఇక్కడ హుస్నాబాద్లో స్థాపించబడ్డది. ఈ ఫస్ట్ యూకో బ్యాంక్ హుస్నాబాద్లో మా ఇంటి దగ్గరే ఉండేది. వాడు రకరకాల యూకో బ్యాంక్ లేదు అప్పుడు. దాంతో మాకు బ్యాంకులో ఏ విధంగా ట్రాన్సాక్షన్ జరగాలి కూడా చిన్నప్పటి నుండి మేము బ్యాంకులో పోవట్లా మాకు తెలిసి జరగడం జరిగింది. ఇక దినదినాభివృద్ధి పొందినట్టుగా బ్యాంకులలో కూడా రకరకాల ఇంటర్నెట్ సేవలు, అన్ని రకాల సేవలు వచ్చుట్ల కొద్దిగా యూకో బ్యాంక్ వెనక పోయిందని అనుకున్నాం. కానీ ఈ మధ్యలో చాలా ముందున్నదని మేము అనుకుంటున్నాం. అలాగే ఈ ప్రైవేట్ బ్యాంకుల పోటీగా మన దాంట్లో కూడా సేవలు మరింత మీరు మెరుగుపరిచి, ఫస్ట్ కస్టమర్ is first. కస్టమర్లకు మీరు కొందరు కస్టమర్లు అందరూ ఒక రకంగా ఉండరు. కస్టమర్లు మీరు ఎంత గ్యాదర్ చేసుకుంటే అంత మనకు మంచిగా ఉంటుందనే ఉద్దేశంతో మీరు ఈ యూకో బ్యాంక్ హుస్నాబాద్ శాఖను కస్టమర్ల పట్ల మీరు శ్రద్ధ వహించి ఇంకొద్దిగా వేస్తే హుస్నాబాద్లో ఫస్ట్ బ్యాంక్గా అవుతుందని నా కోరిక.
బ్యాంక్ తరఫున, మా స్టాఫ్ తరఫున అందరికీ ధన్యవాదాలు. ఫస్ట్ మా నాన్నకి ఇక్కడ అకౌంట్ ఉండేది. మా నాన్న ఇక్కడ డిగ్రీ కాలేజ్లో లెక్చరర్గా వర్క్ చేశాడు ఒక 15 ఇయర్స్ బ్యాక్ ఇక్కడ.
సో మా నాన్న వరకు ఫస్ట్ నాకు పోస్టింగ్ ఇక్కడే వచ్చేది యాక్చువల్గా. సో కొన్ని పెద్ద బ్రాంచ్ ఇక్కడ టార్గెట్స్ ఎక్కువ, కస్టమర్స్ ఫ్లో ఎక్కువ అని తర్వాత ప్రైవేట్ బ్యాంకులు వేరే బ్యాంకుతో కంపేర్ చేస్తే గవర్నమెంట్ బ్యాంకులలో రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ కానీ కస్టమర్ కోఆపరేషన్ కానీ ఎక్కువ.
చివరికి నీకు సేవ
సో యూకో బ్యాంక్ సేవల్ని ఉపయోగించుకొని మీరు అభివృద్ధి చెందాలి, బ్యాంక్ని కూడా అభివృద్ధి చెందడంలో సహాయపడతారని కోరుకుంటూ.